ఈ ప్రవచన వాక్యములు చదువు.
ప్రకటన 1:3.
సమయము
సమయము సమీపించినది కనుక
ఈ ప్రవచన వాక్యములు
ఈ ప్రవచన వాక్యములు చదివివాడును వాటిని విని ఇందులో రాయబడిన సంగతులు గైకొనేవారు ధన్యులు.
విని ఇందులో రాయబడిన గైకొనువారు
హల్లెలూయా. మరి దేవుడు సమయము సమీపించుతున్నది. చాలా మంది అనుకుంటున్నారు, ఈ ప్రవచన వాక్యములు చదువు వాటిని చదవడమే కాదంటే వాటిని విని విని గైకొనేవాడు, ఈ రాయబడిన సంగతులు గైకొంటున్న వాడు ధన్యుడు, అంటే గొప్పవాడు లేదా మంచివాడు. ఈ రోజు దేవుడు యొక్క సన్నిధిలో అదే ప్రకటన 2:17లో కూడా మాట అంటుంది, సంఘములతో ఆత్మ చెప్పుతున్న మాట, చెవు గలవాడు వినుగాక.
చెవిగలవాడు జయించువాని
ఏంటో తెలుసా? సంఘముతో వాక్యము ప్రతి ఆదివారము, ప్రతి పునరుద్ధానము, ప్రతిరోజు దేవుడు వాక్యం చెప్తున్నాడు. ప్రతి ఆదివారం చెప్తున్నప్పుడు ఈ గ్రంథములో వాక్యం విని గైకుంటే నువ్వు ధన్యుడు. ఒకవేళ గైకొనకపోతే ప్రభు కూడా ఏమీ చేయలేదు. నిన్న ఆ ప్రాంతంలో భయంకరమైన తుఫానుతో, వర్షముతో, ఆ వర్షానికి లేచి వెళ్ళిపోతున్నాడు టెంటల్లో నుంచి. ప్రభు ఒక మాట, ఒక మాట, ఒకే మాట పలికాడు. దేశంలోనంట నమ్మకస్తుల కోసం దేవుడు కనిపెడుతున్నాడంట. రోజు తడడం ఏలైతే తడుతాం, ఒక రోజు తడలేమా? ప్రభు కోసం నిలవలేవా అంటే, అలాగే టెంటల్లో వర్షంలో 400 మంది నిలబడి 2 గంటలు సుమారు వాక్యమిని ఆరాధించి స్తుతించి దేవుడు కనపరచబడ్డాడు. హల్లెలూయా. ఎవరన్నారు?
సంఘముతో చెప్పిన మాట విన్నారు. ఈ రోజు మీరు వింటున్నారా? టైం ఆదివారం ఆరాధన, పెద్ద పెద్ద బోర్డులు పెట్టాం, పెద్ద పెద్ద బోర్డులు ప్రతి ఆదివారం చెప్తూ ఉన్నాం. కానీ ఇలా వింటున్నారు, ఇలా విడిచిపెట్టేస్తున్నారు. కానీ బైబిల్ చెప్తుంది, వింటే ఏం జరుగుతుందో తెలుసా? యెషయా గ్రంథం 55 అధ్యాయము 3వ వచనం చూడండి. దేవుడి మాటలు వింటే ఏమి జరుగుతుందో చదవండి.
చెవి యొగ్గి నా యొద్దకు
చెవి ఒగ్గి నా వద్దకు రండి, మీరు వినిన యెడల బతుకుతారంటండి.
మీరు వినిన యెడల మీరు బ్రతుకుదురు.
అయ్యా సహోదరుడా, ఓ సహోదరి, ప్రభు చెప్తున్నాడు, ఇదిగో సమయం సమీపించేసింది. ఈ గ్రంథంలో మాటలు వినండి, చదవండి, గైకొనండి. ఇదిగో సంఘంతో చెప్తున్న మాటలు చెవుగల వాడు వాడే వినుగాక. ఏమండి, చెవులంటే ఏ చెవు? అందరికీ చెవులు ఉన్నాయి. అందరూ దేవుడి మాట వినలేరు, వినలేరు. నన్ను దేవుడు ఎక్కువగా ప్రేమించడం కారణం, దేవుడు ఎక్కువగా నన్ను ఇష్టపడడం కారణం, ప్రభు ఇష్టముగా ఉన్నతమైన స్థలంలో నిలబెట్టడానికి కారణం ఏంటో తెలుసా? ఇలా చెప్తే నేను అలా చేసేస్తాను. హల్లెలూయా. ఇలా చెప్తే అలా చేసేస్తాను. నా దగ్గర ఉన్నాయా లేవా అనవసరం. ముందు దేవుడు చెప్పిన పని నిలబడతాను, తర్వాత దేవుడు సహాయం చేస్తాడు. తప్పలు కొట్టండి. ఇప్పుడు ఉదయకాలం వచ్చి దేవుడి మందిరంలో మోకరించి ప్రార్థన చేస్తున్నాను. ప్రభు ఇవాళ ఏ వాక్యం చెప్పాలి? నేను అనుకున్నది వేరు, సిద్ధపడిన వాక్యం వేరు. దేవుడు చెప్తున్నాడు ఈ వాక్యం చెప్పు. ఆ మాట సిద్ధపడ్డాను. రెండో మాట అంటున్నాడు, ఇదిగో నిన్ను 29వ తారీఖున రిస్టోరేషన్ సర్వీసు ఘనంగా జరిగించాము, ఘనంగా జరిగించాను కదా. నువ్వు ఎప్పుడు ఏమంటావు? ప్రతి ఒక్క విషయంలో కుదరాల్సి చెల్లిస్తావు కదా. ఇంకా చాలా మంది నా బిడ్డలు బంధకాల్లో ఉన్నారు, రోగాలతో ఉన్నారు, దెయ్యాలు పట్టి పీడిస్తున్నారు. వాళ్ళ కోసము ఉపవాస స్వస్థత కూడిక పెట్టవా అన్నాడు. వెంటనే లేచి లోపలికి వెళ్ళి ఆ దైవజనుడికి మెసేజ్ పెట్టేస్తాను. అంటే సెకండ్ చెప్పిన సెకండ్ చెయ్యాలి. ఎవడింటాడా మాట? చెవుగలవాడే వింటాడు. ఆత్మ చెప్తుందంట. ఆత్మ చెప్తున్నప్పుడు చెవుగలవాడు మాత్రమే వింటాడు. అందుకన్నాడు, చెవి ఒగ్గి నా వద్దకు రండి, మీరు నా మాట వినండి, మీరు బతుకుతారు. బతకడానికి మన దేవుడు పిలిచాడు, బతకడానికి మన దేవుడు పిలిచాడు. ఒకవేళ దేవుడి మాట వినకపోతే, దేవుడి మాట వినకపోతే చాలా మంది నా దగ్గర చాలా మంది వచ్చేవారు గతంలో. వాళ్ళు వచ్చిన వాళ్ళు బైబిల్ మీద కూడా ప్రమాణాలు చేశారు. బైబిల్ మీద అలా చెప్పేవారు, ఇది జీవం గల సంఘం అండి, ఆత్మ కలిగిన సంఘం అండి, అభిషేక సంఘం అండి. మేము బతుకున్నంత కాలం ఈ మందిరాన్ని విడిచి ఎల్లవండి అని చెప్పి ప్రమాణాలు చేసిన వాళ్ళు ఎలాగున్నారో చెప్పనా? భయంకరమైన పరిస్థితులు, సోమ మరణ గోతుల్లో చెప్పుకోలేక అనేక రకాలుగా ఉన్నారని కొంతమంది చెప్తుంటే నాకే బాధేస్తుంది. అయ్యో, ఎవరితో సేవాటం చేశారు వాళ్ళు? శబ్దం దేవుడితో, నాతో కాదు. బైబిల్ అనగేంటమ్మా? అగ్ని. ఎవరైనా ఒట్టేయమంటున్నప్పుడు బైబిల్ మీద ఒట్టేయకండి. ఎందుకో చెప్పనా? నువ్వు ఒట్టేసి ఒకసారి మర్చిపోతావు, కానీ బైబిల్ అగ్గి లాంటిది. ఈ అగ్గిని ఏం చేస్తుంది తెలుసా? కాల్చేస్తుంది. చాలా డేంజర్ ఇది బైబిల్. బైబిల్ అంటే ఏంటో తెలుసా? రెండు వాగ్గులా చెప్పాలి ఖడ్గం, ఇటు అటు, మీకు మాకు కూడా. ఈరోజు దేవుడు మాట చెప్తున్నాడు, సమయం సమీపించుతుంది, రావాలి. ఆదివారం వచ్చినప్పటికీ ఒక టైమింగ్ తెలియదు. చుట్టాలింటికి, ఫంక్షన్లకి ఎక్కడికైనా వెళ్తే పరుగులెత్తేస్తారు. ఆదివారం మాత్రం ఎన్నిసార్లు చెప్పినా సరే 9, 10, 10:30 ఇలాగ వస్తున్నారు. అంటే మీకు భయం ఎక్కడుంది చెప్పండి? భయం ఉన్నవాడు ఏం చేస్తాడో తెలుసా? వణుకుతాడు. మీకంటే దెయ్యం బెస్ట్ అంట, మీకంటే దెయ్యమే బెస్ట్ అంట. అదేంటంటే పాస్టర్ గారు అంత మాట అంటున్నారు మమ్మల్ని అంటారా? తీ యాకోబు పత్రిక 2వ అధ్యాయము 19వ వచనం. మీరు గొప్పడు, దెయ్యం గొప్పదో చెప్పేస్తుంది అక్కడ. యాకోబు పత్రిక 2:19 చదవండి.
దేవుడు ఒక్కడే.
దేవుడు ఒక్కడే.
నేను నమ్ముచున్నాను.
నేను నమ్ముతున్నా.
అలాగ నమ్ముట మంచిది.
అలాగ నమ్ముట మంచిదే.
దెయ్యములను నమ్మి వణుకుచున్నవి.
దెయ్యము నమ్మి వణుకుతున్నా. నాకు చూడాలి, మీరు దేవుణ్ణి నమ్ముకోవడం మంచిదే, కానీ మీకంటేనంట దెయ్యమంట నమ్మి వణుకుతుందంట. ఎందుకని? అతడు నజరేతుడు, అతడు దేవుని కుమారుడు. అందుకే పేతురు అలాగే వెళుతున్నప్పుడు, పౌలు గారు వెళ్తున్నప్పుడు, యేసు వెళ్తున్నప్పుడు దెయ్యాలు గడగడలాడే, వణికే. అది కొంతమంది వెళ్ళి ప్రార్థన చేస్తుంటే, ఈ మధ్య కాలంలో ప్రార్థనకి వెళ్ళాం మేము. అక్కడ ప్రార్థన చేస్తుంటే దెయ్యం బయటకు వచ్చింది. దెయ్యం బయటకు వస్తే ఆ నెత్తి మీద బైబిల్ పెట్టి so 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 స్తోత్రం స్తోత్రం అంటే పోతుందా? యేసుక్రీస్తు అన్నాడు, నజరేయుడైన యేసు నామములో గద్దించమన్నాడు. గద్దించాలి దెయ్యాన్ని. నోటితో స్తోత్రం స్తోత్రం, నెత్తి మీద విశ్వాసుల్లాగా చిన్న చిన్న పిల్లలాగా బైబిల్ పెట్టి వెళ్ళిపోమంటే ఎలా దెయ్యాలు? హల్లెలూయా. నీకు అధికారం ఇచ్చాడు. ఏమన్నాడు తెలుసా? నువ్వు దేవుడు నమ్మడం మంచిదేనంట, కానీ దెయ్యం అంట ఏమంటుంది? దెయ్యము నమ్మి వణుకుతుందంట. నువ్వు నమ్మిన కాడే ఉండిపోయావు, మంచిది ఆరాధించడం కాడ ఆగిపోయావు, కానీ దెయ్యము నమ్మింది దేవుడికి ఏం చేస్తుంది? వణుకుతుంది. ఎలా? నీలో ఉందా వణుకు? నాకు ఉందండి. 8, పొద్దుట 8 అయిందంటే నాకు భయం. ఆదివారం వచ్చిందంటే పెందల కాడే. మన పెళ్ళికి వెళ్ళాను తిరుపతి జిల్లా మా ఆత్మీయ తండ్రి గారి సంఘానికి. పెళ్ళి అయిపోయింది, ఉదయకాలం పెళ్ళి అయిపోయింది. సాయంకాలం మరలా పెళ్లి కుమారుడితో, మరి సేవకుడు కదా, విశ్వాసి అయితే ఎలాగపోతాం, సేవకుడు కదా, మమ్మల్ని అందరినీ పిలిచారు సేవకులందరినీ. 3 అయిపోతుంది, 2:30 అవుతుంది. 5 గంటలకు 5:30 కల్లా రెడీ అవ్వండి అన్నప్పుడు మా ఆత్మీయ తండ్రి గారు, తండ్రి గారు తమ్ముడు, బాయ్ పాస్టమ్మ గారు అందరూ అంటున్నారు, 5 గంటల కంటే 4:30కి రెడీ అయిపోతాడు యేసుప్రభు అన్న. హల్లెలూయా. టైం, టైం, సమయం విలువైంది, అవునా కదా?
సమయం. ఇప్పుడు డ్వాక్రా సందర్భంగా అంటే ఏదైనా డబ్బులు ఇస్తున్నాడు అన్నాను అనుకో, బ్యాంక్ కాడ 9 గంటలకల్లా మీరు ఎప్పుడు ఉంటారు? 8 గంటలకు ఉంటారు. ఎందుకంటే లైను అన్ని ఊరోళ్ళు వచ్చేస్తారు, ఖాళీ ఉండదు. తప్పుతా అంతే కదా. అంటే ఫ్రీగా. కానీ అంతకంటే విలువైన దేవుడు, అంతకంటే ఘనమైన దేవుడు, అంతకంటే బలమైన దేవుడి దగ్గరికి ఎప్పుడు రావాలో తెలుసా? దైవజనుడు పులిపేట ఎక్కక మునిపే, దైవజనుడు మందిరంలో మోకరించక మునిపే, నువ్వు దేవుడి మందిరంలో మోకరించి, అయ్యా తూర్పు పడమట ఉత్తరం దక్షిణ నుంచి ప్రజలు నడిపించయ్యా అని అడిగితే సంఘం ఎందుకు అభివృద్ధి అవ్వదండి? నాకు తెలియగలుగుతాను ప్రశాంతి, గొర్రెలు పిల్లల్ని నెడతాయా, కాపులు పిల్లల్ని నెడతాడా? గట్టిగా చెప్పాలి, నేను పట్టదు నాకు. గొర్రెలు పెడతాయా పిల్లల్ని? కాపురి పెడతాడా? చెప్పాలి రుతమ్మ. గొర్రెలు పెడతాయా? మరి మీ గొర్రె ఎప్పుడు వస్తుంది కూడని? శనివారము పరిశుద్ధాత్మ కూడిక ఎందుకు ఎడతాడో పాస్టర్ గారు చెప్పడా? దైవజనుడు ఆదివారము పెళ్లి కుమారుడు అంతఃపురములో నుండి బయలుదేరుతున్నప్పుడు సంఘము పెళ్లి కుమార్తెగా వధువుగా మనం సిద్ధపడి సిద్ధంగా ఉండడానికి శనివారం రాత్రి విడిదింట్లోకి వచ్చి కూర్చుంటాం పెళ్లి కూతురు, అవునా కదా? మరి పెళ్లి కూతురు పెందల కాడే రాకపోతే చాలా మంది ఇప్పుడు ఏం చేస్తున్నారంటే, మేము పొద్దున్న తీసుకొస్తాం అంటే 12 గంటలకైనా 1 గంటకైనా మనం రాజమండ్రికి పెళ్లికి వెళ్ళాం, 1:30కు వచ్చింది పెళ్లి కూతురు. ఎప్పుడు మధ్యాహ్నం 1:30కు వచ్చింది. ఈ పెళ్లి కొడుకు టెన్షన్, పెళ్లి కూతురు తల్లిదండ్రులకు, పెళ్లి కొడుకు తల్లిదండ్రులకు టెన్షన్. అసలు వస్తుందా? నోటితో చెప్పాలి, రాదా? ఇక్కడ ఏమో 1000 మందికి భోజనాలు, మటన్ చికెన్ అన్ని వండేసారు. పెళ్లి కూతురు ఏమో రాలేదు, పెళ్లి కొడుకు ఏమో వీడింట్లో పెళ్లి కొడుకు పీటల మీద సత్యంగా ఉన్నాడు. అలా టెన్షన్ పడకుండా దేవుడు ఏం చేశాడంటే, ముందుగా పెళ్లి కూతురు వచ్చి విడిదింట్లో ఉండాలి. నా కుమారుడు, నా ప్రియుడు, నా ప్రియ యేసు, నా వరుడు, ఎప్పుడయ్యా లోక కళ్యాణము. హల్లెలూయా. ఆయన కోసం వెయిటింగ్ చేయాలి. మూడు మాటలు. మొదట మాట, ఈ సమయం సమీపించుతుంది కనుక పరిశుద్ధమైన ఈ పౌరుష వాక్యము చదివి విని గైకొనేవాడు ధన్యుడు. ఆత్మ చెప్తుంది, చెవుగలవాడు వినుగాక. మూడో మాట అంటుంది, చెవి ఒగ్గి నా మాట వినండి, మీరు బతుకుతారు. యెషయా 55:3లో కింద ఉంటుంది చూడండి. బతకడమే కాదంట, ఏం పొందుకోవాలి మనం? ఆ దేవుడు ఆశిస్తున్నాడు.
నీతో
నీతో నేను నిత్య నిబంధన చేసుదును.
నిత్య నిబంధన దావీదుకు
దావీదుకు చూపిన శాశ్వతమైన కృప.
శాశ్వత చూపెదను.
చప్పట్లు కొట్టండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ఆ రెస్టోరేషన్ మీటింగ్ అయిన తర్వాత రాత్రి దేవుడు దైవజనుడి ద్వారా మాట్లాడాడు. ఆ స్టేజ్ మీద కూడా లైవ్ లో మాట్లాడాడు. మీ పరిస్థితిగతులు పరిస్థితులు మారుస్తున్నా. అనేక మంది సేవకులు అనేక సాక్ష్యములు చెప్పారు. ఎందుకో తెలుసా? ఈ పౌక్షణ వాక్యం చదువుతూ, గైకుంటూ, వింటూ, చెప్పింది చేస్తూ వెదురుకెళ్తున్నప్పుడంట దావీదుకు చూపిన శాశ్వతమైన కృప, శాశ్వతమైన కృప మాకు దేవుడు ఇచ్చాడు గిఫ్ట్గా. కృప పొందాలంటే త్యాగం చేయాలి. ఆ రోజు మీటింగ్ రోజుని నేను తిరుపతి నుంచి వచ్చాను, శనివారం దిగాను. మందిరములో అటు ఇటు తిరుగుతున్నాను బయట. ఇక్కడ చూశాడు 2 సార్లు. మా పాపను అడిగా, మా పాప ఏం మాట్లాడలేదు. మా ఓడు ఎలా చూశాడు, మా పాస్టమ్మ గారు అలాగే చూస్తుంది. నేను బయటికి వెళ్ళాను. వెంటనే టెంట్ హౌస్ ఆయనకి ఫోన్ చేశాను, అయ్యా రండి, ఆదివారం పొద్దున్న వచ్చారు, ఇక్కడ సెట్ అవ్వదండి, బయట వేయండి అని చెప్పి బయట వేసినప్పుడు నిజంగా మీరు చెప్తే నమ్మరు, దేవుడి సాక్ష్యం, నా చేతిలో 41 రూపాయి నా అకౌంట్లో ఉంది. ఫస్ట్ గుండా సత్యరత్నం గారు ఇచ్చిన కానుక మాత్రం అలా ఉంది. హల్లెలూయా. నేను ఒకే ఒక విశ్వాసం, ఇది ఎవరి పని అమ్మా? దేవుడి పని. సంఘానికి చెప్పాను, కొంతమంది చెప్పింది చెప్పినట్లుగా చేశారు, కొంతమంది ఇవ్వగలిగారు, ఇంకా కొంతమంది ఇంకా ఇవ్వలేని వారు ఉన్నారు. వాళ్ళు కూడా ఇచ్చినట్లుగా అయితే ఇంకా టెంట్ హౌస్ ఆయనకే మాత్రమే మనం ఉంది. ఇది మీరు అనుకోవచ్చు, మేము దేవుడికి ఇస్తున్నాము, పాస్టర్ గారికి ఇస్తున్నాము. కాదు, కాదు, కాదు. దీన్ని మత్తయి సువార్త 6వ అధ్యాయము 20 వచనం చూడండి. మీరు అనుకోవచ్చు మేము పాస్టర్ గారికి ఇస్తున్నామని, పాస్టర్ గారికి కాదు, దేవుడికి ఇస్తున్నాం అనుకుంటారు, కానీ దేవుడికి కాదు. మత్తయి సువార్త 6వ అధ్యాయము 20 వచనం చదువుదాం. మీరు ఎవరికి ఇస్తున్నారు? మత్తయి 6:20 అమ్మ.
పరలోకమందు మీ కొరకు ధనము
పరలోకమునందు మీ కొరకు ధనమును సమకూర్చుకుంటున్నారు.
సమకూర్చు.
ఎవరి కోసం అంట? మీ కోసము పరలోకమును సమకూర్చుకుంటున్నారు. నేను ఖర్చు పెట్టేదంతా దేవుడికి కాదు, ఎవరికి? దేవుడు రాజ్యములో పరలోకంలో సమకూర్చుకుంటున్నాం మేము దేవుడి పని చేయడానికి. ఇవాళ నువ్వు నేను కూడా చాలా మంది దేవుడికి అంటే దేవుడికి కాదు. మీరు చేయవలసింది ఏంటో తెలుసా? పదో భాగం, దశ భాగం, ప్రత్యేకమైన కానుకలు తెచ్చేది. కానుక అనేది మీకు దేవుడు చేసిన మేలుని బట్టి ఏమంటారు దాన్ని? కుదరదు అర్పణ. అది పదో భాగం అనేది నీ కష్టార్థములో దేవుడికి నీ కష్టపడుతున్నావు కాబట్టి, పని చేసుకుంటున్నావు కాబట్టి ఆ రోజు ఏమిటి, దానికోసం దేవుడు తెచ్చి నీ విశ్వాసాన్ని వెల్లడిపరచుకుంటున్నావు, నీ భక్తిని వెల్లడిపరచుకుంటున్నావు. అంతే తప్ప కానీ నువ్వు దేవుడికి ఇవ్వట్లేదు, దేవుడి దాసుడికి మీరు ఇవ్వటం లేదు. మీ పరలోకములో మీరంతా అక్కడ సమకూర్చుకుంటున్నారు. సమకూర్చుకోవాలి మనం. మీ అకౌంట్లో ఉన్న డబ్బు ఉపకారం ఉందో లేదో నాకు తెలియదు, కానీ రేపు మీరు అక్కడ సమకూర్చుకున్నది అంతటి వెయ్యేళ్ళ పరిపాలనలో. హల్లెలూయా. మనము దేవుని సన్నిధిలో చెమటలు పట్టు, ఇలా బట్టలు ఉండవు, ఫ్యాన్లు ఉండవు, ఎండలు ఉండవు, వర్షం ఉండదు, స్కూళ్ళు ఉండదు, కుషత్వం ఉండదు, అశ్వం ఉండదు, పాకడం ఉండదు. రాజ్యము ఆయనతో మనము సంచరించవచ్చు. ఇవాళ మీరు చేసే ప్రతి పని చాలా మంది కుడి చేత్తో ఇచ్చి ఎడమ చేతికి తెలియకుండా చేయాలి. విచిత్రం ఏంటో తెలుసా? మన విశ్వాసుల కంటే, మన మందిరానికి వచ్చే వాళ్ళకంటే బయట వాళ్ళు చాలా ధారాళంగా కుప్పులు ఉప్పారు. బయట వాళ్ళందరూ అయ్యా మేము ఇదిగో మేము ఇది ఇస్తున్నామని చెప్పి. ఇంకో విచిత్రం ఏంటో తెలుసా? మన భోజనాలు వండాం, అసలు ఆ కూర ఏంటో కూడా తెలియలేదంట. కొంతమంది అరటికాయ అంటున్నారు, కొంతమంది ఇంకో కూర అంటున్నారు. కానీ అలా కూడా విచిత్రంగా వండడమే కాదు, ఒక ఆయన వంట అతను మనము వంటకే మామూలుగా బంగాళదుంప వండించామని దేవుడు ఆయన ప్రేరేపించి అంతమందికి సరిపడా గోంగూర చికెన్ వండుకొచ్చి, అదే కాదు వండుకోవడమే కాదు, అంతకంటే విలువైన వేల రూపాయలు దేవుడి సన్నిధిలో కానుక పెట్టాడు. హల్లెలూయా. ఎందుకు పెట్టాడు? రుచి తెలిసింది. అందుకంటాడు యెహోవా ఉత్తముడని వచ్చి రుచి చూసి తెలుసుకోండి. రుచి చూసినోడికే తెలుస్తుంది ఏదైనా. ఇప్పుడు వీళ్ళు మొన్న నుంచి వస్తున్నారు, అమలాపురం నుంచి వాళ్ళు ఇద్దరు వస్తున్నారు. కానీ వాళ్ళ కొడుకు కూడా తెచ్చి ముగ్గురికి కలిపి కానుకెత్తే నాకు ఆశ్చర్యము. అది విశ్వాసం. హెబ్రీ పత్రిక 11:6 చూడండి. విశ్వాసం లేకుండా తీయండి, విశ్వాసం లేకుండా దేవుడికి ఇష్టం అవడం, విశ్వాసంలో ఉన్నవాడు విశ్వాస కార్యాలు చేయగలుగుతాడు. భక్తిహీనుడు అంతసేపు కూడా సాకులు చెప్తూ ఉంటాడు. సాకులు చెప్పేవాడికి మీరు ఉండకూడదు. దేవుడి యొక్క సన్నిధిలో దావీదు శాశ్వతమైన కృప వృద్ధిని పొందాడా? యుద్ధం చేశాడు, శ్రమలు పడ్డాడు, నిందలు పడ్డాడు, అవమానాలు పడ్డాడు, ఎండకెడిచాడు, వర్షానికి తడిశాడు. కనుక దేవుడు అతనిని శాశ్వతమైన కృప. కృప పొందాలంటే మాటలు కాదండి. ఇవాళ దేవుడి కోసం మనం ఏం చేస్తున్నాం ఒకసారి ఆలోచించండి. మీరేం చేయగలుగుతున్నారు? కనీసం ఆదివారమైన పెద్దల కాడే వస్తే దేవుడు ఆనందిస్తాడేమో, దేవుడు సంతోషిస్తాడేమో. యాకోబు పత్రిక 4:7 చూడండి ఏమన్నాడు. యాకోబు పత్రిక 4:7 చూడండి, వాక్యం చెప్తుంది. యాకోబు రాసిన పత్రిక 4 అధ్యాయం 7, 8 వచనాలు చూడండి. 7వ వచనం చదవండి ముందమ్మా.
కాబట్టి
కాబట్టి మీరు దేవుడికి లోబడి ఉండండి, అపవాది మీ ఎదిరించను.
లోబడి అపవాదిని
చూడాలి, ముందు నువ్వు ఎవరికి లోబడాలి? మీ ఇంట్లో ఉన్న రాత్రి ఒక ఆయన చెప్తున్నాడు సాక్ష్యం, నాకు 50 లక్షల రూపాయలు అప్పు ఉంది అన్నారు. ఎంతమ్మా? 50 లక్షల రూపాయలు అప్పు ఉందంట ఆయనకి. అయినా నేను కృప వల్ల, దేవుడు కృప వల్లే బతుకుతున్నాను అన్నాడు. కృప. దేవుడు మందిరంలో ఎప్పుడు ప్రార్థన మానడు. ఆయన కుటుంబ ప్రార్థనకు వచ్చేస్తాడు, పాటలు పాడతాడు, ఆరాధన చేస్తాడు, వ్యాపారం చేస్తాడు. వ్యాపారం చేసినాడు ఎవరు కనపడి దేవుడు సువార్త చెప్తాడంట. 50 లక్షల రూపాయలు ఉన్న దేవుడు స్తుతించడం అయినా మానటం లేదు. మనమైతే జ్వరం వస్తే, బలహీనత వస్తే, మనొక అమ్మాయి అంటుంది, మేము దేవుడు అందరూ బలహీన బాగానే ఉన్నారు, నేను భక్తి చేతను ప్రార్థన చేస్తాను, నాకు ఎందుకు ఎలా తగలడింది అంటుంది. నేను అంటాను, శాశ్వతమైన ప్రేమ నేను ప్రేమిస్తున్నాడు, నేను పరిచయిస్తున్నాడు. శోధించిన ప్రేమట చెప్పాలి. శోధించిన పిమ్మట సువర్ణంగా మారుతాం. శోధించబడాలి మనం. ఏమంటున్నాడు దేవుడు? దేవుడు వద్దకు రండి, ముందు దేవుడికి లోబడండి, అప్పుడు అపవాదిని ఎదిరించండి. 8వ వచనం అంటాడు యాకోబు 4:8లో, దేవుడి వద్దకు రండి, ఆయన మీ వద్దకు. అలాగుందా లేదా? మీరు ఎలా రాసుకున్నారు దాన్ని బైబిల్లో? ముందు నువ్వు వచ్చుండి అయ్యా, మేము తర్వాత వస్తాం, అంతేనా అమ్మా ప్రశాంతి? నువ్వు వచ్చే మేము తర్వాత వస్తాం అని మన రివర్స్. మరి మన రివర్స్లో పోతామా? కార్యాలు ఎలా చేస్తాడు చూడాలి. దేవుడి మందిరంలో ఇలా హైదరాబాద్ నుంచి మన మందిరం పెళ్లి చేసాం మనం. నవంబర్ నెల 26వ తారీఖు పెళ్లి చేసాం. మీరు అందరూ వచ్చారు, పెళ్లి పెద్దలు మీరు అందరూ. ఆ పెళ్లి పెద్దలు దేవుని కూడా సూచించాం మనం అందరం. అతడు వస్తున్నాడు ఇవాళ, వాళ్ళ భార్య గర్భవతి. రేపు వచ్చే నెలకి సంవత్సరం అవుతుంది. ఇప్పుడు దేవుడు గర్భం ఇచ్చాడు. వెంటనే దేవుడు కృపలో ఆ బిడ్డ ఇప్పుడు వస్తూ ఉంది. ఈ రోజు వాళ్ళు వస్తూ ఉంటే వాళ్ళ బంధువులు అన్నారంట, వాళ్ళ స్నేహితులు అన్నారంట, వాళ్ళ రక్త సంబంధికులు, మేము పురం వెళ్తాం కారు అన్నారంట. లేదు లేదు లేదు, మాకు మా దైవజనుడు ఉన్నాడు. హల్లెలూయా. ఏమన్నారు? మా దైవజనుడు ఉన్నాడు మాకు. మా దైవజనుడు చెప్తే ఆయనే చేస్తాడు. మా పెళ్లి చేసింది ఆయన, దగ్గరుండి మా తండ్రి కంటే మా తల్లి కంటే చేసింది ఆయనే. ఆయనకి చెప్తాడు. ఫోన్ చేస్తాడు, కారు బుక్ చేశాను. ఆ కారులో ఈరోజు నేను నర్సాపురం వెళ్ళి నైట్కి వస్తారు, వాళ్ళు తీసుకొచ్చి అక్కడ దించి వస్తాను. ఎందుకు చెప్పనా? మనల్ని ప్రేమించిన వారు మనము ప్రేమించాలి. కానీ మీరు ప్రేమించే వాళ్ళు కూడా ప్రేమించలేని వారుగా మీరు ఉన్నారు. ఒకరికొకరు ప్రేమ కలిగి ఉండాలి. నిన్ను వలే. ఇంకో విషయం ఏంటి చెప్పనా? అపోస్తలుడైన పౌలు అన్నాడు, సహోదరులారా నన్ను పోలి మీరు నడవండి అన్నాడు. ఎందుకంటే నా మాట చెప్పండి పౌలు గారు, నోటితో చెప్పాలి. యేసుని పోలి ఎవరు నడిచారు? పౌలు గారు నడిచారు. పౌలు గారు నడిచారు కాబట్టి ఇక్కడ చాలా మంది మా ఊర్లో ఆదివారాలు మధ్యాహ్నం ఆరాధన 11, 12 గంటలకు పెట్టుకునేవారు. ఇవాళ మన పొద్దుట్టు పెట్టేవారు. మనం చూసి వాళ్ళు టైం మార్చుకున్నారు. ఎవరు దానికి సాదృశ్యమమ్మా? ఒక ట్రాక్ మనం వేయిస్తాం, దాన్ని ఫాలో అవుతున్నారు. అందుబట్టి ఎవరికి మహిమ? చూడండి అక్కడ మనం ఏం రాసాం
అతిశయించువాడు ప్రభునందు మాత్రమే ఆశ.
చదవండి. ఎవరు బట్టి మనం అసహ్యం? ఆయన బట్టే. మన గొప్ప, మన ధనము, మన జ్ఞానం కాదు. ఈ రోజు నువ్వు నేను కూడా ఇక్కడి దేవుడి వద్ద రావాలి, దేవుడికి లోబడాలి, అపవాదిని ఎదిరించాలి. నోరు గద్దిస్తే వెళ్ళిపోతుంది అపవాది. అది డూప్లికేట్, అవునా కదా? అది ఒరిజినలా డూప్లికేట్? ఎలా గద్దించాలి? యేసు నామములో అన్ని నామముల కన్నా యేసుని నామము, యేసు నామము.
శాతాన్ చేతి. హల్లెలూయా. మనము రక్షించబడ్డ తర్వాత, బాప్తిసులు పొందిన తర్వాత, రక్షణ పొందక ముందు లాగా మనం బతకూడదు. రక్షణ పొందిన తర్వాత బెస్సి ఎలా ఉండాలమ్మా? ఎన్ని ఆదివారాలు ఎగ్గొట్టేసామో మనము, ఎన్ని కుటుంబ ప్రార్థనలు ఎగ్గొట్టేసామో. ఇవాళ నేను అంటాను, దేవుడికి వేరేగా అవుతే ఏమవుతారు? ఏమవుతారు చెప్పండి? దేవుడికి వేరేగా అయితే ఏమవుతారు తెలుసా? యోహాను సువార్త 15 అధ్యాయం 5వ వచనం చూడండి. దేవుడికి దూరంగా ఉంటే, దేవుడికి వేరేగా ఉంటే ఏమవుతారు? తీయండి, చదవాలి తొందరగా. యోహాను సువార్త 15:5.
ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు, ఎవడు నా యందు, నేను వాని యందు నిలిచి,
ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నానందుంటాడో వాడి వద్ద నేను నిలిచి ఉండి వాడు బహుగా ఫలిస్తాడంట.
వాడు బహుగా ఫలించును. వేరేగా ఉండి మీరు
ఒక నిమిషం, ఆయనతో ఉన్నవాడు ఫలిస్తాడు, ఆయనతో లేని వాడు ఏమవుతాడు? ఏమవుతాడు చెప్పండి అక్కడ? నాకు వేరేగుండి మీరేమియు అంటే, సామెత ఉంది, ఏ ఏటికి వెళ్ళినా ఏం పడుతుంది?
చేయలేరు.
గట్టిగా చెప్పండి. ఇంట్లో కాడ కేకేస్తారు కదమ్మా, కేకేస్తారా కేకేరా? మరి మాటలు రానట్టు మౌనంగా ఉంటారు. ఏ ఏటికి వెళ్ళినా ముళ్ళ పరిగెనంట. అంటే ఏది ముట్టుకున్నా దారిద్ర్యమే, ఏది పట్టుకున్నా దారిద్ర్యమే. ఇప్పుడు బలహీనతగా ఉన్నాడు. బలహీనతగా ఉన్నప్పుడు మందిరాలు మానకూడదు. హాస్పిటల్లో ఉంటా ఉండమా ప్రశాంత్? మనం ఎన్ని రోజులైనా డాక్టర్ గారు చెప్పేదాకా ఉంటాం. ఇప్పుడు బలహీనతగా ఉన్నప్పుడు ఇంట్లో ఉంటే ఇంకా బలహీనత ఎక్కువ అవుతుంది. దేవుడి మందిరంలో ఉంటే ఏమవుతుంది చెప్పండి? ఈ మాటలు ఏదో ఒక మాట చెవిలో పడి, లేకపోతే కడుపులో కళ్ళు మూసుకున్నప్పుడు దేవుడు ఒక హస్తం తాకి దేవుడు ఏం చేస్తాడు? విడుదల ఇస్తాడు. మా నాన్నగారికి ఇప్పుడు బలహీనత, జ్వరం. బాగున్నప్పుడు రోజు మూడు రౌండ్ కొట్టేవాడు ఊళ్ళోకి. ఇవాళ పొద్దుటే నీరసంగా ఉన్నాడు పాపం. వచ్చి "ఒరే, టిఫిన్ తే" అన్నాడు మా వాడిని. నేను వెళ్ళను అన్నాడు. ముందు అన్నాను, వెళ్ళి టిఫిన్ తే అంటే వెళ్ళి టిఫిన్ తీసి ఇచ్చాడు. కానీ దొర్లాడు, ఇదిగో మనవడు వచ్చినట్టున్నాడు. మరి ఏ హాస్పిటల్కి వెళ్ళాడో తెలియదు. మరి పెద్ద హాస్పిటల్కి వెళ్ళాడో, బుల్లి హాస్పిటల్కి వెళ్ళాడో దేవుడికి ఎరిక. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు అంటాడు, నాకు వేరేగా ఉండి ఏం చేయలేరు మీరు. ప్రభువుని కాదని ఏం చేస్తారా? చేసేవాళ్ళంటే చేతులు ఎత్తండి. ఇది మేము చేస్తానండి, దేవుడు లేకపోతే ఏదైనా ఏం సాధించలేము. సున్నాలు ఎన్ని ఉన్నా గొప్ప విలువ ఉంటుందమ్మా? అమ్మా, సున్నాలు ఉంటే విలువ ఉంటుందా? సున్నాలకు ముందు ఏమి ఉండాలి? ఒకటి ఉండాలి. ఆ ఒకటే యేసయ్య అయి ఉండాలి. ఆ యేసుతో నువ్వు ఉండాలి, నువ్వుతో ఆయన ఉండాలి. నువ్వు చేసిందల్లా మీరు అనుకోవచ్చు, చూసిన వాళ్ళు ఏమనుకుంటారు, సత్యరత్నం గారు అప్పుడు బోల్డు డబ్బు ఉందో యేసుప్రభు దగ్గర, ప్రతి మీటింగులు పెట్టేస్తున్నారు అనుకుంటారు, అవునా కదా? కానీ ఎవరికి తెలుసు ఉందా లేదా? దేవుడికి తెలుసు, నాకు తెలుసు, రోజు వింటున్న ప్రార్థన చేసి మీకు తెలుసు. కానీ మీటింగ్ ఎలా జరిగించాడు చెప్పండి? సత్యరత్నం గారు ఎలా జరిగించాడు? ఆశ్చర్యమా, అద్భుతమా కాదా చెప్పండి? అందుకే చెప్పనా, నేను ఆయనతో ఉన్నాను.
ఆయన నాతో ఉన్నాడు. కనుక మనం ఏమవుతున్నాం? ఫలిస్తున్నాం. దానికి కారణం ఏంటో చెప్పనా? ఆదికాండం 39 అధ్యాయము చూడండి. ఒక వ్యక్తి ఉన్నాడు. అదే మాట ఒక ఆయన చెప్పాడు. మన మీటింగ్లో కూడా ఒక దైవజనుడు చెప్పాడు సాక్ష్యం. గ్రీటింగ్ ఇస్తే ఆయన చెప్పాడు ఆ మాట. చూడండి, యోసేపు కోసం ఆదికాండం 39, 2-3 వచనాలు చదువుదాం. యెహోవా, నేను 2011లో హైదరాబాద్ వెళ్ళాను. నేను హైదరాబాద్ అవతల సాధనగర్లో పనిచేశాను. వెల్డింగ్ వరకు చేస్తూ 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 మా తమ్ముడు హైదరాబాద్, మా పల్లవి చిన్నపిల్లలు. నేను 2011 నవంబర్ మా తమ్ముడి దగ్గరకు వచ్చాను. వచ్చి భోజనం చేసి మళ్ళీ నేను మా ఇల్లు పక్క మా అమీర్పేట వెళ్ళిపోయాను. వెళ్ళి నిలబడి ఉన్నాను. నిలబడి ఉంటే ఆ డాబా పై నుండి చూస్తుంది వాళ్ళ ఓనరమ్మ. మా తమ్ముడు వాళ్ళ భార్యని లక్ష్మి, ఎవరైనా అని అడిగిందంట. ఆయన మా బావగారండి, మా ఆయన వాళ్ళ అన్నయ్య గారు అంటే ఆవిడ అందంట, ఆవిడ అతడు దేవుడు తోడుగా ఉన్నాడు, అతన్ని దేవుడు బతికించుకున్నాడు, అతడు రాబోయే దినాల్లో దేవుడు గొప్ప పరిచర్య చేస్తాడు, ఎక్కడున్నా స్థిరత్వంగా లేడు ఇప్పుడు దాకా, ఇకపైన స్థిరత్వంగా ఉంటాడని చెప్పింది. ఇప్పుడు 2011 నవంబర్లో, 2012లో ఫిబ్రవరి నెల 2వ తారీఖున ముందు రోజు సిరిపెల్ల నేదునూరు పరలో ఒక కంపెనీ పెడుతుంటే అక్కడికి వెళ్ళి పని చూసుకుని వచ్చాను నేను. సోమవారం చేద్దామని. శుక్రవారం నాతో దేవుడు మాట్లాడాడు, నా కుమారుడా నేను బతికించుకున్నాను కదా, రా సేవకు అన్నాడు. సరే ప్రభా, నేను సోమవారం చూస్తానని చెప్పి తీర్మానం చేసుకున్నాను. సోమవారం పొద్దున్న పాస్టర్ గారు లేకపోతే అంటుంది, పనికి వెళ్తాను కదా ఎలా అంటుంది, వెళ్తాను కానీ బాగా అన్నాను. లేచాను, స్నానం చేశాను. ఒక బైబిల్ ఉంది, ఆ బైబిల్ ఒక సునుగుడు బాటిల్ బ్యాగులు పెట్టుకుని ఇంటి నుంచి లాగా వస్తుంటే ఎదురుగా నిలబడి అడుగుతుంది, ఎక్కడికి వెళ్తున్నావు? హల్లెలూయా. పనికి వెళ్ళమంటే బైబిల్ తీసావు, ఎక్కడికి వెళ్తున్నావు? ఇదిగో శుక్రవారం నా దేవుడు నాతో మాట్లాడాడు, రా అన్నాడు. అందుకే దేవుడి పనికంటే ఆవిడ అంది, అన్నీ మంట పెట్టేసావు, ఇదొకటి నిలబడిందా అంది. ఆవిడ నేను అన్నాను, ప్రభు పిలిచిన వాడు నమ్మదగిన వాడు చూడు అన్నాను. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా నేను చిన్న పని పెట్టినా, పెద్ద పని పెట్టినా, ఏ పని పెట్టినా దేవుడు దాన్ని ఏం చేస్తున్నాడు చెప్పండి? సవలపరుస్తున్నాడు. కారణం ఏంటో తెలుసా? నేను ఆయన నందున్నాను, ఆయన నా నందున్నాడు కనుక అది ఫలిస్తుంది. ప్రతి పని ఫలిస్తుంది. ఫలించడానికి కారణం మనం ఆయనతో ముడిపడి ఉండాలి. హల్లెలూయా. ఇప్పుడు కరెంట్ లేదు కాబట్టి అన్నీ ఉన్నాయి కానీ అన్నీ వెలుగుతున్నాయి, కొన్ని పని చేస్తున్నాయి. ఇన్వర్టర్ కనెక్షన్ ఇచ్చాం కాబట్టి అవి తిరుగుతున్నాయి. ఇట్లా ఇన్వర్టర్ కనెక్షన్ లేదు కదా, పని చేయదు. అలాగనే మనం పని చేయాలంటే నిత్యము నువ్వు దేవుడితో అంటగట్టబడి ఉండాలి. చివరగా నేను ఒక మాట చెప్తున్నాను చూడండి, బైబిల్లో యోసేపులో ఒక క్వాలిటీ ఉంది. 6వ వచనం, 6, 39:6. అతడు తనకు కలిగిందంతయు యోసేపు చేతికి అప్పగించెను. ఆహారము తినుడు తప్ప తనకి ఏమి ఉన్నదో ఏమి లేదో విచారించేవాడు కాదు. యోసేపు రూపవంతుడును సుందరుడై ఉండును. నిన్న ఒక ఆయన అడుగుతున్నాడు, అమలపాలని తప్పిత రత్నరాజు రమణ అడుగుతున్నాడు, పాస్టర్ గారు మీ మీటింగ్లో దైవజనులు దైవ సేవకులు వచ్చిన వాళ్ళందరికంటే మీరు చాలా దగ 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 మెరిసిపోతున్నారు, ఏమి వాడుతున్నారు మీరు మెడిసిన్, సబ్బు ఏం వాడుతున్నారు అంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. అందరూ చూశాడంట, వచ్చిన వాళ్ళందరూ సేవకులు సేవకురాల్ని, నన్ను చూస్తే ముఖం ఒక రకరకంగా ఉందంట. కానీ బైబిల్ ఏం చెప్తుంది చూడండి, యోసేపు అంట రూపవంతుడు సుందరుడు. యోసేపుకి ఎవరు తోడున్నాడు? దేవుడు తోడున్నాడు. దేవుడు తోడుకున్న వ్యక్తి ఎప్పుడు కూడా, నా ఫోటోలు ఎప్పుడైనా చూడండి, మీరు ఎప్పుడైనా మీటింగ్లో అప్పుడు, మీటింగ్ అప్పుడు, ఫంక్షన్ అప్పుడు ఫోటోలు తీసుకోండి. ఆ ఫోటోలు తీసుకోండి, ఆ ఫోటోల్లో ఇక్కడ ఒక వెలుగు, ఇక్కడ ఒక ఎంత వెలుగు, లేకపోతే ఇక్కడ ఒక వెలుగు వెలుగుతూ ఉంటుంది. అదేంటో తెలుసా? మనోనేత్రం. హల్లెలూయా. మనోనేత్రం. ఒక తల్లిగా చెప్తుంది మొన్న, మంచి చదువుకున్నావిడ, ఏమన్నా తెలుసా?